హాయ్ అందరికీ నమస్తే. ఇవాల్టి కథ కోడలి ఉపాయం. అనగనగా రామాపురం అనే గ్రామంలో అత్త కోడలిద్దరూ ఉండేవాళ్ళు. కోడలి పేరు లావణ్య, అత్త పేరు సూరమ్మ. రామాపురంలో నివసించే సూరమ్మ మహా గయ్యాలి. ఆమె కోడలు చాలా సాత్వికురాలు. ఆమె కోడలు తన తెలియకుండా వంటింట్లో ఏమేమి తినేస్తుందో అని సూరమ్మకు విపరీతమైన అనుమానం. అందుకే మాటి మాటికి వంటగదిలోకి వచ్చి కోడల్ని ఏమైనా తింటుందేమో అని గమనిస్తూ ఉండేది. ఒకరోజు కోడలు పక్కింటి ఆవిడతో మాట్లాడుతుంది. పక్కింటి ఆవిడ ఈ విధంగా చెప్తుంది, దోశలు వేసుకొని ఎర్రకారం నంచుకొని తింటే భలే ఉంటుంది తెలుసా అని లావణ్యతో అంటుంది. అప్పటి నుంచి లావణ్య కూడా తను కూడా పుల్లం దోశలు చేసుకొని ఎర్రకారంతో తినాలి అనే కోరిక కలుగుతుంది. ఒకరోజు లావణ్య తను కూడా దోశలు వేసుకొని తిందామనుకొని దోశల కోసం పిండి మొత్తం రెడీ చేసి పెట్టుకుంటుంది. తీరా దోశలు వేసుకొని తిందామనుకునేసరికి పెనం సుయ్యమని శబ్దం వస్తుంది. ఆ శబ్దం విని సూరమ్మ గబగబా వంటింట్లోకి వస్తుంది. కోడలు లావణ్యాని అమ్మో అమ్మో నువ్వు దోశలు వేసుకొని తింటున్నావంటే అని ఎట్లా పడితే అట్లా తిడుతూ ఉంటుంది. అత్తయ్య సూరమ్మ కోడలు లావణ్యాని బాగా తిడుతుంది. దోశలన్నీ సూరమ్మే వేసుకొని గబగబా తినేస్తుంది. లావణ్యకి బాగా ఏడుపు వస్తుంది. అయినా సరే తన దోశలు తినాలనే ఆశని మాత్రం చంపుకోలేకపోయింది. నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఎర్రకారం చేసి పెట్టుకొని దోశల పిండి రుబ్బి పెట్టుకుంది లావణ్య. పెనం మీద నుంచి సుయి అనే శబ్దం రాగానే సూరమ్మ పరుగు పరుగున వంటింట్లోకి వచ్చేది. అబ్బే దోశలు కాదు అత్తయ్య, పెనం వేడెక్కిందో లేదో అని నీళ్లు చల్లాను అంది లావణ్య. దాంతో సూరమ్మ సరే సరే అంటూ వెళ్ళిపోయింది. మూడోసారి కూడా అలాగే చేయడంతో దీనికి పెనం కాలిందో లేదని నీళ్ళు చల్లితే తప్ప తెలియడం లేదు, అదే తనైతే చూపులతోనే కనిపెట్టేస్తుంది అనుకుంది సూరమ్మ. మళ్ళీ సుయ్యమని శబ్దం వచ్చినా సూరమ్మ రాలేదు. దాంతో లావణ్య హాయిగా దోశలు వేసుకొని తినేసింది. ఇక ఆ తర్వాత నుంచి ఎప్పుడు దోశలు తినాలనిపించినా అలాగే చేసేది లావణ్య. నీతి: మనల్ని బాధ పెట్టే వాళ్ళ నుంచి చిన్న ఉపాయాలతో తప్పించుకోవచ్చు. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.